Hello my dear friends and family members, ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో అయితే ఎదురు బొంగులు తీసుకొని వచ్చాం కదా, కానీ ఈ వీడియోలో అయితే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాము.
నూనె పోయాలంటావు వీటికి?
ఎలా వస్తుందో తెలియదు రిజల్ట్ అయితే. మా వాళ్ళు అయితే పాపం ప్లానింగ్తో అయితే చేసేస్తున్నారు.
నూనె పోయాలంటావు లోపల?
ఫ్యామిలీ ఫంక్షన్ కదా, ఎలా ఉంటేనేమి ఒక హ్యాపీనెస్ కోసమన్నా చేసేస్తాం.
లేకపోతే దీనికి ఎక్కువ వాటర్ పోసే. ఏ దుమ్మంత పడుతుంది.
రే దూరం పో.
అయ్యో
ఓ సారీ సారీ, చిన్న ఆ పిల్ల నాకు కొంచెం అప్పకొదులు.
Lily hi. మా లిల్లీ చేసే అల్లరి ఎవరు చేయరు స్వామి.
అటు పోనా, నువ్వు అటు పో తల్లి, నువ్వు అటు పో తల్లి.
మా అన్న అయితే తెగ కష్టపడేస్తున్నాడు.
సరిపోతుందా? ఇంకా పోయినా గుంత
చాలే చాలే,
ఇంకా మా వాళ్ళు ఎవరు రాలేదు, అందు వేలో ఉన్నారు. మేమైతే ఒక కారు తీసుకొని వచ్చేసాము. మా బావ అయితే స్టార్ట్ చేసేసినాడు.
వచ్చేసినారు వాళ్ళు కూడా.
సేపు
వీడియో ఇచ్చిపెట్టేసి పని చూడండి.
వీడియోనే ఇంపార్టెంట్.
సతీష్ రాళ్ళు కొట్ల
రాళ్ళాడి పోలేము ఇప్పుడు.
రాలేలా
బొంగులు పెడతాను.
ఒక మంచి స్టిక్ తెచ్చుకో బావా.
పండబెట్టేదిరా
దీన్ని పంట పెడతారు దీన్ని అట్లా మంటి
చాలు బావా, చాలు చాలు, మరి ఎక్కువ అనుకోకు, ఉడితే అడుగు డౌట్.
చేస్తే అమ్మంటిస్తాం.
హలో,
మా అన్న అయితే కట్టెలు తీసుకొస్తున్నాడు.
ఎక్కువ పట్టట్లేదే.
కొన్ని పెద్దవి ఉన్నాయి బాబా, పెద్దవి దూరుతా.
అదే చూస్తుంది కోట్ల ఏదైనా కట్టుపులు కావాలా? ఒక కట్టుపులు తీసుకోవా?
మరి కొంచెం వాళ్ళు కూడా వచ్చేస్తున్నాం. అది
ఫ్రెండ్స్, ఇదైతే మాకు ఫస్ట్ టైం రిజల్ట్ వస్తుందో ఎలా వస్తుందో తెలియదు, కానీ అది మామూలుగా బొగ్గుల మీద పెట్టి హీట్ చేయాలి.
ఆడ చేలో బిట్లు ఇటు గుంజుతుందా?
మాకు అంత టైం లేదు కాబట్టి డైరెక్ట్ మంట మీద పెట్టేస్తున్నాం.
చేలో బిట్లు అంటే అంటే ఎట్ట గుంజుతుంది?
ఎందుకంటే అది ఎదురు బొంగు సైజు కూడా లావు ఉంది కదా అని చెప్పి ఇట్లా ప్లాన్ చేసాము. చూద్దాం ఎలా వస్తుందో లాస్ట్లో రిజల్ట్ అయితే.
నూనెకైనా ఆడికి తీరుతుందా?
తాత నూనె
ఆ నూనె అవుతుంది.
పట్టుకోమే, మట్టి పడుతుంది.
మా బెంగళూరు బామర్ది అతి ఎక్కువైనా,
కొత్త పెట్టెలు
మా అక్క, మా అమ్మ, మా పెద్దమ్మ,
అందరికీ ఇప్పుడు
అమ్మ రెడ్లు ఉందండి.
ఈ తాత పాము ఉన్నన్నాళ్ళే,
ఈ పక్క మా బావ, ఈ పక్క మా తమ్ముడు.
అక్కడ చూడు.
తాత ఉన్నన్నాళ్ళే మీరు వచ్చేది ఏంట?
ఆడ పీకెత్తర పెద్ద కట్టి రెండు కట్ట కట్టేత్తర
చూడండి మా చెల్లెలు కూతురు లిల్లీ పాప వాళ్ళ మమ్మీని ఎట్లా ఆడుకుంటుందో.
కట్టెలు కావాలి రాజు ప్లీజ్.
సక్సెస్ఫుల్గా అయితే స్టార్ట్ చేసేసినాం.
ఆడుతా
అమ్మ నువ్వు జాకెట్ తీసుకో. ఇది మాసిపోతుందా మామ? ఎత్తుకొని వచ్చేలోపే మామ
సార్ పైన పెట్టాలి, ఇంకా పైన మంట లేకపోతే ఎప్పుడు ఉడికేదేవయ్యా.
అది తిప్పుతూ ఉండాల.
అక్కడ మా తాత కూర్చో ఉన్నాడు, అందరికి గైడ్ చేస్తూ ఉన్నాడు.
ఇప్పుడు కన్నా పైన పెట్టేసి మంట అయిపోతుంది.
సతీష్ ఒకరు కట్టలు వేస్తారు త్రపండి సతీష్, ప్లీజ్ సతీష్.
బా ఏం వ్యవసాయం చేస్తుందో తగులుతుందిరా.
ముగ్గురు వేసి పోయిదిరా కదా సతీష్.
యాడికి
కట్టెలు ఎత్తరపండి అట్లా మీరు రెండు
పడిందా?
ఏం కట్టెలు కావాలంట.
ఆయిల్ తెచ్చి అరుగుతుందా?
మా బావ మా పెద్దమ్మ రెడీ చేసిస్తుంటే నేను మా తమ్ముడు అయితే మంటలు వేస్తా వచ్చినాం. ఫ్రెండ్స్, లాస్ట్లో రిజల్ట్ చూసి భయపడద్దండి. ఇది మేమైతే ఫస్ట్ టైం జస్ట్ ట్రై చేసాము.
ఇట్లా ఇట్లా
రిజల్ట్ ఊహించిన విధంగా అయితే వచ్చింది, కానీ టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్.
బాబాయ్, చికెన్ బేల్నా దీని లోపల?
దాంతో పెట్టుకునే
బాబాయ్
పెట్టింది మనరాలు.
పెట్టు, దీన్ని పెట్టన్నా.
చెప్పు బాబాయ్, నేను బేల్నా చికెన్?
ఓ రివర్స్ పడిపోయి.
నేను చికెన్ నా తాతొచ్చు.
వద్దులే నాన్న, మళ్ళీ కారం అంతా చెయ్యి.
మళ్ళీ నేను కరుక్కుంటాను కదా. అయితే నేను ఆయిల్ వేస్తా. నేను
మా అక్క వాళ్ళు అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు ఆ పక్కకి వెళ్ళి.
బట్ ఓకే, మ్యాక్సిమం ట్రై చేసినా వచ్చేసింది కొంచెం.
వచ్చి వర్క్ చేయండి అంటే.
తింటాను చూడది.
రండి ఫ్రెండ్స్, చూపిస్తాను మా బొంగులో చికెన్.
మా తమ్ముడు అయితే ఇప్పుడు చూపించేస్తున్నాడు. కొద్దిగా మాడింది ఫ్రెండ్స్ అది.
లేదు,
కానీ టేస్ట్ అయితే బాగుంది.
చూపేస్తారు అది పీస్ తినే.
సూపర్ ఫ్రెండ్స్.
అదే అక్క అక్క
అల్లరికోతీడు.
అయినా ఇవన్నీ
రొంత వేడి ఉంది కదా, రొంత పట్టుకుంటుంది.
మా చిన్నమ్మ మా పెద్దమ్మ అందరు కలిసి తినేస్తున్నారు. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ కొద్దిగా మాడింది. ఫస్ట్ టైం చేసాం కదా, ఇదిగో చూడండి టేస్ట్ అయితే
పోవట్లే. మొత్తం తీసి మామ ప్లేట్లు వేసాను. మమ్మ ఇటు పట్టు.
అంటే అంత సూపర్ అని చెప్పను, పర్వాలేదు, ఒక 70%.
కొంచెం పట్టుకో వెనకాలకి.
మేమైతే మంటలో పెట్టాము ఫ్రెండ్స్. మీరైతే మంటలో పెట్టద్దండి, ఓన్లీ బొగ్గుల మీద అయితే అది కాల్చాలి మొత్తము, అప్పుడు మాత్రమే నీట్గా వస్తాయి. కానీ మాకు తెలియలేదు, రిజల్ట్ చూసిన తర్వాత
ఫస్ట్ టైం ట్రై చేసాం ఫ్రెండ్స్, బాగాలేకంటే క్షమించండి ఫ్రెండ్స్.
క్షమించండి.
మా వాళ్ళు అడవిలో నడుచుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్ అని.